హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావు. చూడండి, బీజేపీ అగ్రనేత దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వైఎస్ఆర్సీపీ అధినేత ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందుకు అనుకుంటున్నారా? 25 ఏళ్ల పాలనా ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నందుకు ఆయన్ను అభినందిస్తూ ఈ మేరకు ఎక్స్ ఖాతాలో ఒక సందేశం ఉంచారు. 25 ఇయర్స్ అయింది కాబట్టి. పాలనాధిపతిగా విశిష్ట సేవలు అందిస్తూ 25వ సంవత్సరంలోకి అడుగుపెట్టినందుకు నరేంద్ర మోడీకి అభినందనలు. దేశ సేవలో ఆయన అంకితభావం, పట్టుదల, నిబద్ధతను ప్రతిబింబించే గొప్ప మైలు రాయిది. ఈ సందర్భంగా ఆయనకు మరింత శక్తి కలగాలని, మరెన్నో విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నాను అంటూ ys jagan శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక సందేశం పెట్టాడు. సో నరేంద్ర దామోదర దాస్ modi, ఆయన పూర్తి పేరు అది. 2001 అక్టోబర్ 7న గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అలా 2014 మే 22 వరకు ఆ పదవిలో కొనసాగారు. అటుపై సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించగా మే 26వ తేదీన తొలిసారిగా భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు. అలా 11 ఏళ్లకు పైబడి 3 పర్యాయాలు వరుసగా ఆయన ఆ పదవిలో కొనసాగుతూ ఉన్నారు. గ్రేట్ కదా. ఈ మైలురాయి సందర్భంగా భారత ప్రజలకు కృతజ్ఞుడిని అంటూ మంగళవారం modi ఒక పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారట. అలాగే ఈయన కొన్ని రికార్డులు కూడా సాధించారు. ఇందిరాగాంధీ ఇంకా మిగతా వాళ్ళందరికంటే ఎక్కువగా కాలం pm గా పనిచేసిన వ్యక్తిగా. సో గ్రేట్. ఇదేమైనా నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు.